సినిమాల ప్రదర్శన జరిగే ముందు థియేటర్లలో ఖచ్చితంగా జాతీయ గీతాన్ని ఆలపించాలనే సుప్రీంకోర్టు నిబంధనపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్న విషయం తెలిసిందే. తమకు దేశభక్తి ఉన్నప్పటికీ అది నిరూపించుకోవాల్సిన ప్రదేశం సినిమా హాలు కాదని కొందరు వాదించడంతో కేసులు కూడా నమోదవుతున్నాయి. అయితే సుప్రీంకోర్టు నిబంధనలు కావడంతో దీనిపై ఏ ప్రముఖ వ్యక్తి కూడా విభేదించి తమ అభిప్రాయాలను చెప్పే సాహసం చేయలేకపోయారు. కానీ జనసేన అధినేత మాత్రం ఈ బలవంతపు దేశభక్తిని తూర్పారపడుతూ ట్వీట్లు చేయడంతో సోషల్ మీడియా జిందాబాద్ అంటూ పవన్ కు మద్దతు పలుకుతోంది. ఒక సాధారణ సాయంత్రం నాడు కుటుంబంతోనో స్నేహితులతోనో కాసేపు హాయిగా గడుపుదామని సినిమాకు వెళ్లే సమయం దేశభక్తిని కొలిచే కొలమానమా అంటూ నిలదీశారు. నిజమైన దేశభక్తి మానవతా విలువలలో ఉంటుందని అన్న జనసేన అధినేత దేశభక్తిపై రాజకీయ పార్టీలను ప్రశ్నించారు. రాజకీయ పార్టీలు తమ సమావేశాలను ఎందుకు జాతీయ గీతాలతో ప్రారంభించరని, అలాగే దేశంలోనే పవర్ హౌజులకు నిలయాలుగా ఉన్న కార్యాలయాల్లో ఎందుకు ఆలపించరని, ఎందుకు సినిమా హాల్లోనే అని సూటిగా ప్రశ్నించారు. చట్టాలను తయారు చేసి పాటించి అందరికీ మార్గదర్శకులుగా ఉండాల్సింది పోయి కేవలం సైన్ పోస్ట్లా ఉండడం ఎంతవరకు సమంజసమో అంటూ పవన్ చేసిన వ్యాఖ్యలపై నెటిజన్లు బ్రహ్మరథం పడుతున్నారు. నిజానికి పవన్ చేసిన వ్యాఖ్యలు చాలా మందిలోనే ఉన్నవి. వినోదం కోసమని సినిమా హాలుకు వెళ్తే అక్కడ దేశభక్తి పేరుతో జాతీయ గీతాన్ని ఆలపించారనే నిబంధనపై అంతర్గతంగా చాలా మంది పెదవి విరుస్తున్నారు. పవన్ లాంటి ప్రముఖ వ్యక్తి దీనిని నిలదీయడంతో ఒక్కసారిగా వారికి కొండంత అండ లభించినట్లయింది. దీంతో పవన్ ట్వీట్స్ ను షేర్ చేసుకుంటూ నీరాజనం పడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.